Hi friends, good morning. SK ఛానల్కి స్వాగతం అండి, సుస్వాగతం. ఇవాళ ఉదయం అయితే మార్కెట్కి వెళ్ళాము నేను మా ఆయన. ఇంటి దగ్గర ఏం కొందామన్నా ధరలు ఎక్కువ చెప్తున్నారు, అందుకనేసి మార్కెట్కి వెళ్ళేసి వద్దామనేసి ఉదయాన్నే బయలుదేరాము. మేము అక్కడైతే టమోటాలు, ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, గోంగూర, డైలీ ఆకుకూర పప్పు చేస్తాను కదా ఫ్రెండ్స్, అలాగే ఆకుకూర తీసుకున్నాను. చూడండి వంకాయలు ఎలా ఉన్నాయో. ఇన్ని కూరగాయలు చూడండి, కాకరకాయలు, కాలీఫ్లవరు 40 రూపీస్ అంట కాలీఫ్లవర్. ఇంకా ఏం కొనాలన్నా కూడా చాలా రేట్లు ఎక్కువ ఉన్నాయి. ఇంకా అలాగే ఇంకా అక్కడే మార్కెట్ దగ్గరే ఒక షాప్ ఉందన్నమాట, సరుకుల షాపు. అందులో ఇంకా నేను పల్లీలు, చింతపండు, చిన్నుల్లిపాయలు కొనుక్కున్నా ఫ్రెండ్స్. ఇంకా అక్కడ నుంచి అయితే కొన్న తర్వాత ఇంకా మళ్ళీ ఇంటికి వచ్చేస్తున్నాం. ఏంది కొనాలేము అసలు, ఇప్పుడైతే ఎంత ధరలుగా ఉన్నాయో. ఇప్పుడు ఖర్చులు అలా పెట్టేస్తే మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఎలా బ్రతకాలి చూడండి ఫ్రెండ్స్. ఉన్న దాంట్లో సర్దుకుపోవాలి. ఇలా ఎక్కువ ధరలు ఉన్నప్పుడు కూడా ఎక్కువ ఎక్కువ కొని వేస్ట్ చేయకుండా మనకి తగినన్ని కొనుక్కొని మనం సేవ్ చేసుకోవాలి డబ్బు. మనం ఎక్కువ కొనుక్కొని ఇంటికి తెచ్చుకొని పాడేసే కంటే మనకి ఎంత కావాలో అంత తెచ్చుకుంటే బాగుంటుంది కదా, మనకు డబ్బు కూడా సేవ్ అవుతుంది. నేనైతే ఇలానే చేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు గోంగూర తీసుకున్నాను, 10 రూపీస్కి 3 ఇచ్చారు ఫ్రెండ్స్ గోంగూర కట్టలు. ఇంకా అయిపోయింది షాపింగ్. నేను మా ఆయన వెళ్ళిపోదాం అనేసి వెళ్తున్నాము. ఎంత బరువు ఉన్నాయో, మా ఆయన అయితే ఇందాకటి నుంచి మోస్తూనే ఉన్నారు. ఇంకా నేను ఒకసారి వీడియో కోసమని పట్టుకున్నా, చాలా బరువు ఉన్నాయి ఫ్రెండ్స్. Okay bye.